Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించడం వలన మనకి మన జీవితాలకి అది ఎంతగానో ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉంటుందని నమ్మి విశ్వాసంతో ప్రతిదినము కూడా దేవుని లేఖనాల్ని ధ్యానించాలని, దేవుని లేఖనాల్లో ఉన్నటువంటి సత్యాల్ని గ్రహించాలని ప్రభు పేరట మీకు తెలియచేస్తున్నానండి. చూడండి, కీర్తన గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయం పదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము. హల్లెలూయా. దావీదు తను తాను తగ్గించుకొని ఎంతగా దేవుని వైపు చూస్తూ ఆ దేవునితో సహవాసాన్ని కోరుకుంటున్నాడో ఈ మాట ద్వారా మనకి అర్థమవుతుందండి. దేవుని మందిరంలో ద్వారమునొద్ద నుండడం నాకు ఇష్టం అంటున్నాడు. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే, భక్తిహీనుల గుడారంలో ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా, ఎన్ని వసతులు ఉన్నా, నాకు ఎన్ని మేలుకరమైనవి సంతోషకరమైనవి ఉన్నా కూడా మరి అక్కడ నివసించటం కంటే మరి దేవుని మందిర ద్వారమునొద్ద నుంచి ఉండడం, అక్కడ ఉండడం నాకు ఇష్టం అంటున్నాడండి. మందిరంలోకి ఆ ప్రవేశం లేకపోయినా మందిర ద్వారం వద్ద ఉండడం నాకు ఇష్టం అంటున్నాడు. హల్లెలూయా. దావీదుకి దేవునితో సహవాసం అంటే ఎంతో ఇష్టం అండి. ఆ పూర్వపు దినాల్లో అప్పుడు గుడారాలు కట్టి గుడారాల్లో మరి ఆ దైవజనుడు ఉండి అక్కడ ప్రార్థనలు యాచనలు చేస్తూ ఉండేవాడు. అయితే ఆ సమయంలో అందరికీ కూడా దేవాలయంలోకి, ఆ గుడారం అనేటువంటి ఆ దేవాలయంలోకి ఆ ప్రవేశం లేదు. కానీ ఆ తర్వాత ఆ దగ్గ దావీదుకున్నటువంటి ఆశను బట్టి, దావీదు మందిరం కట్టాలని ఆశను బట్టి తన కుమారుడైనటువంటి సొలొమోను చేత దేవుడు ఆ మందిరాన్ని కట్టించాడు. అంటున్నాడు కదా, నా దేవుని మందిర ద్వారం వద్ద నుండడం నాకు ఇష్టం అంటున్నాడండి. అక్కడ ఉంటే ఆయన సన్నిధిని నేను చూస్తాను, ఆయన ఆ ముఖకాంతిని నేను చూస్తాను, ఆయన దర్శనాన్ని నేను పొందుకుంటానని దావీదు ఎంతగానో ప్రభువుని బట్టి ఆనందిస్తున్నాడు. అంతేకాకుండా ఆయన అంటున్నాడు కదా, యెహోవా యొద్ద నేను ఒక వరం అడిగాను, అదేంటంటే నా జీవితకాలం అంతా కూడా నేను దేవుని సన్నిధానంలో నేను నివాసం చేస్తాను, దేవుని ఆ వాక్యాన్ని నేను ధ్యానిస్తాను అని అంటున్నాడండి. హల్లెలూయా. ఎందుకోసం దావీదు దేవుని మందిరానికి వెళ్ళడం ఇష్టపడుతున్నాడంటే అక్కడ దేవుని ప్రసన్నత చూడాలని, దేవునిలో ఆ ఆనందించాలని, సంతోషించాలని, ఆయన చెప్పేటువంటి బోధని వినాలి అనేటువంటి ఆశతో మందిరానికి వెళ్ళాలని ఆ ఇష్టపడుతూ ఉన్నాడు. కానీ ఈనాడు కొంతమంది దేవుని మందిరానికి నామకార్థంగా వెళ్ళాలని, వెళ్ళకపోతే మరి ఏదో ఏదో కీడు సంభవిస్తుందని, లేకపోతే ఏదో ప్రమాదం జరిగిద్దని, లేకపోతే ఆశీర్వాదాలు రావని, క్రమంగా దేవుని వెంబడిస్తేనే ఆశీర్వాదం ఏదో ఆశించి ఏదో భయపడేవారుగా కొంతమంది మందిరానికి వచ్చేవారుగా ఉంటూ ఉంటారు. కానీ దేవుని యొక్క సంపూర్ణ ఆశీర్వాదం పొందుకోవాలి అని అంటే, ఆ పరలోక రాజ్యాన్ని పొందుకోవాలంటే ఈ లోకంలో మనం మంచి ప్రవర్తన కలిగి జీవించాలి. ఆ మంచి ప్రవర్తన మనకి ఎలాగో వస్తుంది. ఈ లోకంలో అంతా కూడా ఎక్కడ చూసినా కూడా చెడు మాటలు, చెడు ఆ ప్రవర్తన, భయంకరమైనటువంటి పరిస్థితులు అండి. భయంకరమైన పరిస్థితులు ఎంత దారుణంగా మారిపోతూ ఉన్నాయో. మనం నిత్యము వారితో సహవాసం చేస్తున్నాం, మాట్లాడుతూ ఉన్నాం. మనలో ఏ చెడు ప్రవేశించకుండా ఉండాలి అని అంటే దేవుని మందిరానికి మనం వచ్చి దేవుని మాటలు మనం మాట్లా దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా మనం వింటూ ఉంటే అప్పుడు ఆ మాటలు మన హృదయాల్లో ఫలింప ఫలిస్తూ ఉంటాయి. ఆ ఫలిస్తున్నటువంటి మాటలు మనల్ని సత్ప్రవర్తన వైపు నడిపిస్తూ ఉంటాయండి. ఎంతోమంది ఆ భయంకరమైనటువంటి చెడు వ్యసనాల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే మరి వారు హృదయపూర్వకంగా దేవుని మాటలు విని ధ్యానించినప్పుడు ఆ భయంకరమైనటువంటి త్రాగుడు నుంచి విడుదల పొందుకోవడం, భయంకరమైనటువంటి వ్యభిచారం నుంచి విడుదల పొందుకోవడం, ఎన్నో రకాల వ్యసనాల నుంచి విడుదల పొందుకొని ఎంత మంచి ఆ ప్రేమ కలిగి సత్ప్రవర్తన కలిగి జీవిస్తూ అనేక మందికి ప్రేమను అందించేవారిగా జీవిస్తూ ఉన్నారు. హల్లెలూయా. దీనంతటికి కారణం ఆయన మందిరంలో వాళ్ళు పొందుకుంటున్నటువంటి ప్రేమ, వారు రుచి చూస్తున్నటువంటి ఆ ప్రేమ, వారు అనుభవిస్తున్నటువంటి ప్రేమ అనేకులు కూడా పంచిపెట్టేవారిగా ఉంటూ ఉన్నారు. దావీదు అంటున్నాడు కదా, నా దేవుని మందిరంలో నేను ఒక్క దినము గడిపితే అది వెయ్యి దినముల కంటే శ్రేష్టం అంటున్నాడు. హల్లెలూయా. చూసారా, ఒక్క దినము గడి గడిపితే వెయ్యి దినాల కంటే శ్రేష్టం. కొంతమంది ఆ దేవుని కన్నా ఎక్కువగా ప్రాధాన్యత కొన్ని పనులకి ఇస్తూ ఉంటారు, కొన్ని కొన్ని విషయాలకి వాళ్ళు ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. ఒక్క దినం గడిపోతే మనం ఒక్క దినం మనం దేవుని సన్నిధానికి వెళ్ళకపోతే మనం ఎంత నష్టపోతామో, వెయ్యి దినాల కన్నా శ్రేష్టమైనటువంటి ఆ ఆశీర్వాదాన్ని మనం నష్టపోతాం, కోల్పోతామని లేఖనం ఏం చెప్తుందనే లేఖనం చూసి ప్రభువుని వెంబడించే వారంగా ఉండాలి. కానీ కొంతమంది మనుషుల్ని వెంబడిస్తూ ఉంటారండి. వాళ్ళు క్రమంగా రావట్లేదు కదా, వీళ్ళు క్రమంగా రావట్లేదు కదా, కాబట్టి వాళ్ళకి ఏమి ఇబ్బంది ఏం కలిగించబడట్లేదు అని ఇలాగా కొంతమంది మనుషుల్ని చూసి ఏం చేస్తూ ఉంటారంటే మనుషుల్ని చూస్తూ వెంబడించేవారుగా ఉంటారు. మనుషుల్ని చూస్తూ వెంబడించేవారుగా ఉండకూడదండి. దేవుని లేఖనం మనకి ఏం చెప్తుందో, దేవాది దేవుడు మనతో ఏది మాట్లాడుతున్నాడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు ఏ మనకి ఏ సత్యాన్ని బోధిస్తూ ఉన్నాడో ఆ సత్యాన్ని కనుక మనం అనుసరించి నడిచినట్లయితే ఈ లోకంలోనూ పరలోకంలోనూ మనం గొప్ప ఆ స్థానాన్ని సంపాదించుకున్న వారం అవుతామండి. మరి ఈ లోకంలో చూడండి, మనం అనేక మందికి మేలుకరంగా ఉండాలి అంటే పరమ తండ్రి అయినటువంటి ఆయన ఈ ప్రపంచ ప్రజలందరికీ కూడా మేలుకరంగా ఉన్నాడు. ఆయన బిడ్డలమైనటువంటి మనం కూడా మేలుకరంగా ఉండాలి. మనం మన కుటుంబాలకి మేలుకరంగా ఉండాలి, మన చుట్టూ ఉన్న ప్రజలకి మేలుకరంగా ఉండాలి అని అంటే మనం దేవుని వాక్యాన్ని ఆయన ఎలాగ చెబుతూ ఉన్నాడో, ఆయన ఎలాగ మనకి బోధిస్తున్నాడో అలాగ బో అలాగా ఆయన బోధిస్తున్నట్లుగా ఆయన బోధల్ని అనుసరించి నడిచేవారంగా మనం ఉండాలి. అపోస్తుల కాలంలో వారు బోధిస్తూ ఉంటే వారు ఆ బోధలకి ఆ ఇన్స్పైర్ అయ్యి ప్రార్థన చేయటం అందు, వారు రొట్టె విడిచేట అందు, సహవాసం అందు ఎడతెగక వారు ఉన్నారంట. మందిరంలో అంతగా సహవాసాన్ని చేసేవారిగా ఉన్నారండి. ఎక్కువగా సహవాసంగా కూడుకోవడానికి ఇష్టపడుతూ ఉండేవారు, సహవాసంలో అభివృద్ధి చెందడానికి ఇష్టపడుతూ ఉండేవారు. కాబట్టి ఈనాడు మనం ఎలాగా అభివృద్ధి చెందడానికి ఇష్టపడుతూ ఉన్నాం? లోకంలో అభివృద్ధి చెందలా చెందాలన్నా, లేదంటే ప్రభువులో మనం అభివృద్ధి చెందాలి, వృద్ధిలోకి నడిపించబడాలన్నా మనం ఆశపడుతున్నామా? దావీదు ఇంకా ఎంతగా అంటున్నాడంటే, ఆయన మందిరం దగ్గర పిచ్చుకలకి స్థానం ఉంది, ఆ పిచ్చుకలు గూళ్ళు కట్టుకొని ఎప్పుడు కూడా నివాసం చేస్తూ ఉన్నాయని కొంత ఆ పిచ్చుకల మీద ఈర్ష్యపడుతూ ఉన్నాడండి. నేను అలాగా అక్కడ గుడారం దగ్గర నేను నివాసం ఉండలేకపోతున్నాను దేవుని యొక్క మందిరం దగ్గర అని ఆ ఈర్ష్యపడుతూ ఉన్నాడు. ఎందుకోసం అంటే అవి ఎంత ధన్యత అనుభవిస్తున్నాయి, ఎప్పుడు కూడా దేవుని మందిరం దగ్గర అవి నివాస పడత నివాసం చేస్తూ ఉన్నాయి, అవి ఎంత ధన్యజీవులని దావీదు ఎంతగా స్తుతిస్తూ ఉన్నాడు కదా. చూడండి, దాని యొక్క విలువని ప్రాధాన్యతని దావీదు గుర్తించాడు కాబట్టే దేవునితో సహవాసం, మందిరం యొక్క ప్రాధాన్యతని గుర్తించాడు కాబట్టే ఇంతగా ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నాడు, ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి మనం కూడా అటువంటి ఆశ మనం కలిగి ఉన్నట్లయితే చూడండి, దేవుడేమి మనల్ని విడిచిపెట్టడు. కానీ దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించెను, యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. హల్లెలూయా. ఇలాగ ఎవరైతే యథార్థంగా ప్రభువుని వెంబడిస్తారో, యథార్థంగా ప్రభువుని ఘనపరుస్తూ ఉంటారో వారికి ఏ మేలు కూడా ఆయన చేయక మానడంట. ఆయన కృప అనుగ్రహిస్తాడంట, ఆయన మనకి ఘనత కూడా అనుగ్రహిస్తూ ఉంటాడంట. మనం ఆశపడుతూ ఉంటాం కదా, ఆయన కృప అంటే మనకి చాలా, ఆయన కృపలో సమస్తం కూడా మనకి దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆయన మనల్ని ఘనపరచాలని, మనల్ని మనం ఎంత ఘనపరచాలనుకున్నా ఆ ఘనత నిలవదు. కానీ ప్రభువు మనల్ని ఘనపరిస్తే అది ఎంతో శాశ్వత కాలం అది అలాగా నిలిచి ఉంటది. ఆయన మనల్ని ఘనపరచాలని, మనం హెచ్చించాలి మనం ఆశపడుతున్నాం కదా, అలాగా ఉండాలి అని అంటే మన యథార్థంగా ప్రవర్తి ప్రవర్తించి దేవునితో సహవాసం చేసేవారిగా మందిరంలో ఒక్క దినం గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టమైనటువంటి ఆ ఉద్దేశాన్ని మన హృదయంలో పెట్టుకొని భక్తి భావంతో, శ్రద్ధా భక్తులతో, భయభక్తులతో ప్రభువుని పూజించేవారిగా, ఘనపరిచేవారిగా ఉండాలని, మందిరానికి అట్టి ఆశతో వెళ్ళి ప్రభువుని ఘనపరిచేవారిగా ఉండాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నానండి. అట్టి అనుభవంలో మనం అందరం జీవించి మనం మేలు పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. దావీదు అంటున్నాడు కదా, నీ మందిర ఆవరణంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టం అంటున్నాడు. నిజమేనాయన, అంత శ్రేష్టమైనటువంటి అనుభవాలు మేము ఎవరం పోగొట్టుకోకుండా మందిరం యొక్క విశిష్టతని మేము గుర్తెరిగి నువ్వు మాకు ఇచ్చినటువంటి ఆ విలువైన ఘనమైనది మేము పోగొట్టుకునే వారంగా, నీ వాక్యమును పోగొట్టుకునే వారంగా ఉండకుండా నీ సన్నిధానంలో ఆనందించేవారుగా, నీ వాక్యమును ధ్యానించడానికి ఈ మందిరానికి వెళ్ళే వారంగా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, అయా నీ కృపతో నీ యొక్క అయా ఇదిగో మహిమతో వారందరినీ నింపమని, ఘనత మహిమ నా తండ్రి వారి ద్వారా మీరు చెల్లించుకోమని, మీకే కలుగునట్లుగా వారిని ఆశీర్వదించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఏ మేలు చేయక మానని అంటున్నావు ప్రభా. కాబట్టి అట్టి ఆశీర్వాదాలు అయ్యా వారందరూ సంపూర్ణంగా పొందుకొనిలాగా యథార్థంగా నిన్ను ఆరాధించినట్లుగా బిడ్డలందరినీ కూడా ఆత్మతో సత్యముతో నడిపించి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.